హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. శుభ సాయంకాలం. నా వెనుకున్న ఇటుకల గోడ చూస్తాండ్రు కదా, ఆ విధంగా ఎందుకు పేర్చాను అని అంటే ఆ పాములు తేళ్ళు వచ్చి ఒక్క దగ్గర కుప్పగా ఉన్న ఇటుకలలో పడుకునే అవకాశం ఉంటుంది. అందుకోసం నేను ఏం చేశానంటే ఆ ఇటుకల్ని గుండ్రగా ఆ విధంగా పేర్చాను. ఇప్పుడు నేను కట్టెల్ని చుట్టూ పేరుస్తున్నా, పెడుతున్నా చూడండి. ఎందుకోసము అని అంటే అక్కడ ఒక సోర చెట్టు కనిపిస్తుంది కదా, తెల్లగా మొగ్గలు కూడా కనిపిస్తున్నాయి, పూతకొస్తుంది చెట్టు, ఇంకా పెరుగుతూ ఉంది, తీగ వారుతూ ఉంది. అందుకోసము దానికి ఆ యొక్క సోర చెట్టుకు మరి అల్లుకోవడానికి ఈ విధంగా కట్టెలు పేర్చి ఉంటే అది చుట్టూ గుబురుగా పెరిగి కాయలు ఎక్కువగా కాస్తుంది, ఎక్కువగా మనకు సొరకాయలు అందుతాయి. ఈసారి సోర చెట్లు రకరకాలుగా ఉండే సొరకాయ చెట్లను విత్తనాలను నేను పెట్టినాను. గుండ్రగా ఉండే కాయలు, పొడవుగా ఉండే కాయలు, లోకల్ సొరకాయ అంటారు కదండి, మచ్చలు మచ్చలుగా ఉండే కాయలు. అవి చూడండి, అక్కడ చెట్టును ఈ యొక్క కట్టెలకు ఆ యొక్క ఇటుకల గోడకు పారేలాగా నేను వాటికి దారి చూపిస్తున్న సోర కొమ్మలకు. ఆ విధంగా చేస్తే దానికి సోర చెట్టుకు పారి ఎక్కువగా మంచిగా కాత కాసే అవకాశం ఉంటుంది. మీరు కూడా చెట్లు పెట్టిండ్రు, ఆ విధంగా చేయండి. Okay friends, bye bye.